హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో మా ఇంట్లో నేను ఏం కర్రీ చేశానో మీకు వీడియోలో చూపిస్తాను రండి. చిక్కుడుకాయ టమాటా కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో మీకు వీడియో చూపిస్తాను, వచ్చి చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వంటకం వచ్చేసి మన వంటకం ఏంటంటే, మా ఇంట్లో స్పెషల్ ఏంటనుకుంటున్నారు? చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేస్తానో నా స్టైల్లో మీకు వీడియో చూపిస్తాను రండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే వీడియో నచ్చితే మాత్రం చూడండి, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అలాగే మీకు కర్రీ ఇష్టమా కాదనేసి కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. ఓకేనా? మెసేజ్ చేసి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వీడియో చూసేయండి వచ్చేసి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను ఇంట్లో చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తున్నాను నా స్టైల్లో. నాకు ఇలా అయితే చాలా ఇష్టం. అలా కట్ చేసి పెట్టుకొని అన్నీ కూడా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని అప్పుడు ఇవన్నీ కూడా వేసుకొని వేగించుకోవాలి ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఏమి సింపుల్గా, చాలా సింపుల్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ మీద బాందీ పెట్టు ఆయిల్ అయితే వేసుకున్నాను, ఇంకా వేటెక్కలేదు. ఆయిల్ వేటెక్కాక ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. కొంచెం దోరగా వేగాక టమాటాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోండి. టమాటాలు కూడా కొంచెం మగ్గే వరకు వేయించుకోవాలి, పచ్చిపోయే వరకు.
ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకోండి. ఇవి కూడా మగ్గే వరకు కొంతసేపు అటు పెట్టుకోండి. అలా మూత వేసుకోవచ్చన్నా పర్వాలేదు, మూత అయినా వేసుకున్నా బాగా మగ్గుతుంది. కొంతసేపు అలాగా మగ్గించుకుంటే ప్లేట్ వేసుకుని తొందరగా మనకి మగ్గిపోతాయి. చూడండి బాగా మగ్గిని, పచ్చి వాసన పోవాలి. అలా అయితే మీకు కర్రీ ఏదైనా టేస్టీగా ఉంటుంది. పసుపు, కారం, అలాగే కొంచెం కల్లుప్పు, ఈ మూడు వేసుకున్నాం కదా. ఇప్పుడు కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఎంతో రుచిగా టేస్టీగా చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ. మంచి కలర్ వచ్చింది చూసారా. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ మగ్గేదాకా ప్లేట్ పెట్టుకొని మూత వేసుకొని సిమ్లో పెట్టుకున్నా పర్లేదు, హైలో పెట్టుకున్నా పర్లేదు, మనం ఎక్కడ ఉంటే కదా. ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఎంతో రుచికరంగా చూసారా ఫ్రెండ్స్, చాలా బాగుంది కలర్ఫుల్గా.